Telangana రాష్ట్రంలోని అన్నదాతలు ఎదురు చూస్తున్న rythu bandhu అమలుకు సిద్ధమవుతోంది. వీటిపై రాష్ట్రంలోని రేవంత్ రెడ్డి సర్కార్ కీలక నిర్ణయం తీసుకుంది. ఈ పథకంలో అర్హులే లబ్ధి పొందేలా మార్గదర్శకాలను రూపొందించినట్లు విశ్వసనీయ సమాచారం. rythu bandhu పథకానికి ఎవరు అర్హులు, ఏ ప్రాతిపదికన ఆర్థిక సహాయం అందజేస్తారు అన్నది తెలుసుకోవాలంటే మా ఈ పూర్తి వీడియోను చూడండి. మా Jaano jaago tvని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో లింకులను షేర్ చేసి సేవ్ చేసుకోండి. వీడియో చూసిన ప్రతి ఒక్కరూ ఒక లైక్ ఇచ్చి ఈ వీడియో రైతు సోదరులందరికీ చేరేలా చేయండి. ఇలాంటి ప్రజా ఉపయోగకర, రాజకీయ, సినిమా, వ్యాపార రంగంలోని ప్రత్యేక కథనాల కోసం మా Jaano jaago tvని ఫాలో అవ్వండి. సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ను నొక్కండి. మా కొత్త వీడియోల నోటిఫికేషన్లు మీకు అందుతాయి. ఇక వివరాలలోకి వెళ్లితే గత ప్రభుత్వం వ్యక్తుల పేరుపై భూమి ఉంటే చాలు rythu bandhu డబ్బులు అకౌంట్లో వేసేది. ఆ భూమిని సాగు చేస్తున్నారా? ఆ భూమిలో కొండలు ఉన్నాయా? rythu bandhu తీసుకునేందుకు వారు అర్హులేనా అనేది ఆలోచించకుండా ప్రజల సొమ్ము వృధా చేశారన్న విమర్శ గత కేసీఆర్ సర్కార్ ప్రభుత్వంపై ఉంది. వీటిని పరిగణనలోనికి తీసుకొన్న ప్రస్తుత కాంగ్రెస్ ప్రభుత్వం rythu bandhu పథకంలో పలు మార్పు చేయాలని భావిస్తోంది. అందులో భాగంగానే సాగు చేసే భూమికి మాత్రమే rythu bandhu ఇవ్వాలని నిర్ణయం తీసుకున్నట్లు తెలుస్తోంది. అదే విధంగా rythu bandhu పథకానికి పరిమితి విధించినట్లు తెలుస్తోంది. గత ప్రభుత్వం ఎంత భూమి ఉన్నా అంత భూమికి rythu bandhu నిధులను జమ చేసింది. ఈసారి 5 ఎకరాల లోపు లేదా 10 ఎకరాల లోపు భూమి ఉన్నవారికి మాత్రమే rythu bandhu నిధులు వేసే అవకాశం ఉంది. ఇదిలా ఉంటే ప్రస్తుతం పాత విధానం ప్రకారమే rythu bandhu పంపిణీ కొనసాగుతోంది. రాష్ట్రంలో ఇప్పటి వరకు 69 లక్షల మంది అన్నదాతలకు 5,574 కోట్లు బ్యాంకు ఖాతాల్లో జమ చేసినట్లు వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు తెలిపారు. వరి పంటకు క్వింటాల్కు 500 బోనస్ను వచ్చే సీజన్ నుంచి ఇచ్చేందుకు ట్రై చేస్తున్నట్లు పేర్కొన్నారు. వచ్చే సీజన్ నుంచి పంట సాగు చేసిన వారికి rythu bandhu ఇస్తామని తుమ్మల స్పష్టం చేశారు. ప్రజలు కూడా పంట సాగు చేస్తేనే rythu bandhu ఇవ్వాలని డిమాండ్ చేస్తున్నట్లు చెప్పారు. ఇలా ఆయన సాగు చేసే భూములకే rythu bandhu పథకం వర్తిస్తుందని స్పష్టం చేశారు. తెలంగాణలో 92% మంది 5 ఎకరాలలోపు ఉన్నవారే ఉన్నారు. రైతు రుణమాఫీ కూడా సర్కార్ కసరత్తు చేస్తున్నట్లు చెప్పారు. కార్పొరేషన్ ఏర్పాటు చేసి బ్యాంకు నుంచి రుణాలు రాగానే రుణమాఫీ పూర్తి చేస్తామని పేర్కొన్నారు. గతంలో సినీ ప్రముఖులకు, IT returns file చేసే వారికి కూడా rythu bandhu డబ్బులు వచ్చాయి. దీంతో rythu bandhu పథకంలో మార్పులు తేవాలని చాలా మంది డిమాండ్ చేశారు. కానీ అప్పటి ప్రభుత్వం పట్టించుకోలేదు. దీంతో ప్రజలు కాంగ్రెస్ పట్టం కట్టినట్లు చెబుతున్నారు. ప్రతి రైతుకు ఒకేసారి 2 లక్షల రుణమాఫీ చేసేందుకు విధివిధానాలు రూపొందిస్తున్నట్టు మంత్రి తుమ్మల ప్రకటించారు.
ఈ మేరకు ఆర్బీఐ, బ్యాంకులతో కలిసి విధి విధానాలు రూపొందిస్తున్నామని ఆయన వివరించారు. ఇప్పటికే రైతు భరోసా కోసం ప్రత్యేక విధి విధానాలు రూపొందించినట్లు తెలుస్తోంది. అసెంబ్లీ ఎన్నికల్లో ఇచ్చిన కీలక హామీల్లో రైతు రుణమాఫీ ఒకటి కాగా, ఒక్కొక్క రైతుకు 2 లక్షల మేర రుణాన్ని మాఫీ చేస్తామని హామీ ఇచ్చిన సంగతి తెలిసిందే. వ్యవసాయ పురోగతికి కాంగ్రెస్ సర్కార్ కట్టుబడి ఉందని తుమ్మల నాగేశ్వరరావు తెలిపారు.
అంశాలతో పాటు రాజకీయ, సినిమా, సామాజిక రంగ అంశాలపై ప్రత్యేక కథనాల కోసం మా Jaano jaago tvని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. ఇతరులకు మా లింకులు షేర్ చేయండి.